హాయ్ అండి. చిన్న చిన్న అలవాట్లు పెద్ద పెద్ద విజయానికి దారితీస్తాయి. చిన్న చిన్న అలవాట్లే కదా అని అనుకుంటాం, కానీ ఒకే అలవాటుని డైలీ చేస్తూ ఉంటే అది కొత్త విజయానికి దారితీస్తుంది. డే వన్ ఏ మార్పు ఉండదు, కానీ ప్రతిరోజు డే వన్లా ట్రీట్ చేస్తూ జీవితం మొత్తం మారిపోతుంది. అలాగే చిన్న అలవాట్లు కూడా మొదట్లో ఫలితం చూపవు, కానీ అదే అలవాటు మన భవిష్యత్తుని అద్భుతంగా మారుస్తాయి. ఉదయం లేవగానే మంచినీళ్ళు తాగడం, రోజు కనీసం 10 నిమిషాలు చదవడం, పని అయిపోగానే మంచం సర్దేయడం, ధన్యవాదాలు చెప్పడం వంటి అలవాట్లు రాసుకోవడం చేయడం స్టార్ట్ చేయాలి. ఇవి చిన్నవే, కానీ కన్సిస్టెన్సీతో చేస్తే అవి మానసిక స్థితిని, జీవనశైలిని, ఆత్మవిశ్వాసాన్ని అన్నీ మార్చుతాయి. నువ్వు బద్ధకం వదిలి 5 నిమిషాలు వ్యాయామం చేయగలిగితే, నువ్వు ఒక పేజీ చదవడం మొదలు పెడితే, నువ్వు నమ్మడం మొదలు పెడితే నీ కథ కొత్తదవుతుంది. ఎలా అంటారా? చెట్టు చిన్నదిగా మొదలవుతుంది, కానీ ఎదిగిన తర్వాత నీడ ఇస్తుంది, ఫలాలను ఇస్తుంది, అంతే కదా. అలాగే మన హ్యాబిట్స్ని కూడా చిన్నవిగా మొదలవుతాయి, కానీ మన విజయానికి దిక్సూచి అవుతాయి. ఈరోజు ఒక చిన్న అలవాటు మొదలు పెట్టండి, రేపు నీ జీవితమే కొత్తగా కనిపిస్తుంది. మనలో చాలామంది అనుకుంటారు గొప్ప పనులు చేయాలంటే గొప్ప ప్రయత్నాలు కావాలేమో అని. అది నిజమే కావచ్చు, కానీ ఆ గొప్ప ప్రయత్నాలు ఎక్కడి నుంచి మొదలవుతాయి? చిన్న చిన్న అడుగులు వేస్తేనే కదా పెద్ద పెద్ద కొండను ఎక్కగలము. మొదటి అడుగు వేయాలి కదా. ఒక మహానది ప్రవాహం చిన్న నీటి బొట్టుతోనే మొదలవుతుంది. అలాగే మన జీవితంలో గొప్ప మార్పులు కూడా మనం ప్రతిరోజు చేసే చిన్న చిన్న అలవాట్ల నుంచి పుడతాయి. ఉదాహరణకి ఒకసారి ఆలోచించండి, ప్రతిరోజు 10 నిమిషాలు వ్యాయామం చేయడం వల్ల వెంటనే 6 ప్యాక్ అయితే రాదు, కానీ కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు అలా చేస్తూ పోతే మీ ఆరోగ్యం, మీ శక్తి స్థాయిలు అనూహ్యంగా పెరుగుతాయి, అంతే కదా. ప్రతిరోజు ఒక పేజీ చదవడం వల్ల ఒక రాత్రిలో జ్ఞానత అయిపోరు, కానీ సంవత్సరానికి 365 పేజీలు చదివినట్టే కదా. అలా 10 ఏళ్ళు చదివితే మీలో ఎంత పరిజ్ఞానం పెరుగుతుంది ఊహించగలరా? బ్యాంకులో ప్రతిరోజు చిన్న మొత్తాన్ని పొదుపు చేయడం మొదలు పెడితే మొదట్లో పెద్ద మార్పు కనిపించిపోవచ్చు, కానీ కాలక్రమేణా ఆ చిన్న మొత్తాలు పెద్ద పెద్ద నిధిగా మారుతాయి. ఈ చిన్న చిన్న అలవాట్లు ఒకదానికొకటి తోడే కాలక్రమేణా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఎలా మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారా? మరి చిన్న అలవాటును ఎలా పెంపొందించుకోవాలని అనుకుంటున్నారా? ఒక్క అలవాటు ఎంచుకోండి. ఒకేసారి 10 అలవాట్లను మార్చుకోవాలని ప్రయత్నించకండి. మీరు నిజంగా మార్పు కావాలని అనుకుంటే ఒక చిన్న అలవాటును ఎంచుకోండి. అది ప్రతిరోజు ఉదయం 5 నిమిషాలు ధ్యానం చేయడం కావచ్చు, 10 నిమిషాలు నడవడం కావచ్చు, లేదా ఒక గ్లాస్ నీళ్ళు ఎక్కువగా తాగడం కావచ్చు. ఇవి చాలా చిన్నగా మొదలు పెట్టండి. మీరు విఫలం కాలేనంతగా చిన్నదిగా అలవాటును ప్రారంభించండి. ప్రతిరోజు అరగంట వ్యాయామం చేస్తారు అనడానికి బదులు ప్రతి 2 నిమిషాలు వ్యాయామం చేస్తాను అని మొదలు పెట్టండి. చిన్న విజయం మీకు స్ఫూర్తినిస్తుంది. స్థిరత్వం అనేది చాలా ముఖ్యం. అలవాటు ఎంత చిన్నదైనా దాన్ని ప్రతిరోజు పాటించడం చాలా ముఖ్యం. ఒక రోజు కూడా వదిలిపెట్టకుండా ప్రయత్నించండి. స్థిరత్వం అలవాటును బలోపేతం చేస్తుంది. మీ పురోగతిని ట్రాక్ చేయండి. మీరు ప్రతిరోజు అలవాటును పాటిస్తున్నారా లేదా అని గుర్తించుకోవడం చాలా ముఖ్యం. దీనివల్ల మీకు సంతృప్తి దొరుకుతుంది, మరింత ఉత్సాహం వస్తుంది. ఓపిక పట్టండి. గొప్ప ఫలితాలు రాత్రికి రాత్రి అయితే రావు కదా. ఓపికగా మీ అలవాట్లు కొనసాగించండి. కొంతకాలం తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. గుర్తుంచుకోండి, విజయం అనేది ఒకసారి వచ్చేది కాదు, అది చిన్న అలవాటుగా సంకలనం చేసుకోవాలి. ఈ రోజు మీరు తీసుకున్న ప్రతి చిన్న నిర్ణయం, మీరు చేసే ప్రతి చిన్న పని మీ భవిష్యత్తుకు రూపుదిద్దుతుంది. రేపు మీ జీవితం ఎలా ఉండాలో అని కలలు కంటున్నారా? దానికి ఈ రోజు ఒక చిన్న అలవాటును మీ దినచర్యలో భాగం చేసుకోండి. మీలో అనంతమైన శక్తి ఉంది.
ఆ శక్తిని సరైన దిశలో పెట్టడానికి చిన్న అలవాటుగా ఆయుధాలుగా మలుచుకోండి. ఈ రోజు నుండి మీ ప్రయాణాన్ని మొదలుపెట్టండి. మీ చిన్న చిన్న అలవాట్లు రేపటి గొప్ప విజయానికి పునాది. Start small, stay consistency, see the magic. ఇది Middle class kaburlu నుంచి మీకు చిన్న గుర్తు. చిన్న అలవాట్లు పెద్ద విజయాలు. మీ విజయాన్ని మీరు డిజైన్ చేయండి. ఒక చిన్న స్టెప్తో స్టార్ట్ చేయండి. Thank you.